ఈరోజు వచ్చేసి మనం లెహెంగా జాకెట్ బాడీ కొలతలు ఎలా తీసుకోవాలో నేను మా స్టూడెంట్స్కి నేర్పిస్తున్నాను. వీళ్ళతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి చక్కగా జాయిన్ కావచ్చు. మా పిల్లలకి డీటెయిల్స్ చెప్తారు. మీకు నాలుగో బ్యాచ్ అనేది రెడీ అవుతుంది, ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కరెక్ట్గా ఫస్ట్ మనం బాడీ లెహంగా ఉంటుంది. చిన్నపిల్లగాళ్ళకి ఎవరికైనా పది సంవత్సరాల లోపు వాళ్ళకి బాడీ లెహంగా ఉంటుంది. బాడీ లెహంగా అంటే లెహంగాకి తర్వాత ఇక లూజ్ ఒకటి తీసుకోవాలి. లూజ్ లూజు కొంచెం ఏం చేయాలంటే ఫిట్టింగ్ కన్నా కూడా కొంచెం లూజ్గా తీసుకోవాలి బాడీ ఎప్పుడైనా. ఇప్పుడు ఫిట్టింగ్ ఎంత ఉంది కరెక్ట్గా ఓకే థర్టీ ఫోర్ ఉంది అంతేనా? ట్వంటీ సెవెన్ ఉందా? ఎటు నుంచి థర్టీ ఫోర్ కనపడుతుంది. ట్వంటీ సెవెన్ ఉంటే మనం ఏం చేయాలంటే థర్టీ పెట్టుకోవాలి. థర్టీ అలా అలా పెట్టుకొని మనం పైదానికన్నా కూడా లోనది కొంచెం లూజ్గా బాడీ కాబట్టి వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా లూజ్ పెట్టుకోవాలి, ఓకేనా? అలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ కొలత రెండే కొలతలు ఉంటాయి, ఒకటి పొడవు ఒకటి లూజ్. బాడీ లెహంగాకి అంత మించి ఏమి ఉండవు. ఇక ఉన్నదాన్ని బట్టి గేర్ పెట్టడం, బారుని బట్టి ఫిల్టర్లు పెట్టుకోవడం అంతే, ఓకేనా? తర్వాతకి బ్లౌజ్ కొలత. బ్లౌజ్ కొలత ఏం చేయాలి? బాడీ మెజర్మెంట్ ఫాస్ట్గా వాళ్ళకి ఎంత అని అడిగి తీసుకోవాలి. తర్వాత షోల్డర్, తర్వాత వెంటనే షోల్డర్ తీసుకోవాలి. జడ ముందుకేసుకోమ్మా,
Fourteen,
fourteen ఉంది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్, ఇక సేమ్ బ్లౌజ్ లాగానే ఊపర్ చెస్ట్ నడుము తీసుకుంటే సరిపోతుంది. సీటు ఇవన్నీ అవసరం లేదు, సరేనా?
thirteen,
same నడుము, మళ్ళీ నడుము కూడా సేమ్ తీసుకోవాలి. తర్వాతకి చేయి బారు ట్వంటీ సిక్స్ చేయి బారు. తర్వాతకి చేయి బారు ఎల్బో కావాలా, బుట్ట కావాలా, హాఫ్ కావాలా, లేయర్ హ్యాండ్స్ కావాలా, అది ఎక్కడ దాకా కావాలి పెట్టేయాలి.
nine and ten,
ten okay. తర్వాత లూజు,
ten,
తర్వాత కామ్ హోల్ లూజు,
fifteen,
తర్వాత front leg front neck deep cross,
eighteen eight
తర్వాతకి బ్యాక్ నెక్ డీప్,
seven.
Okay. తర్వాత.